ఓం సాయిరామ్. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరూ కూడా ఎలా ఉన్నారండి? మీరందరూ కూడా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని ఆ సాయినాథుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మరి ఈరోజు బాబాగారు మనకి ఎలాంటి సందేశంతో మనకి ముందుకు వచ్చారో ఒక్కసారి మనం పరిశీలిస్తే, బిడ్డా నువ్వు ఈరోజు కనకదుర్గమ్మను నమ్ముకో తల్లి. ఆ అమ్మ నీ ఇంటికి వచ్చి నీ తలుపు తడితే నీకు అదృష్టమే అని చెప్పి ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే మనకి బాబాగారు తీసుకుని వచ్చారు. మరి ఈ వీడియో చూసే ముందు నా యొక్క ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే మరి కొంతమంది సాయి భక్తులకైతే ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. మరి ఇక కథ విషయానికి వస్తే, బిడ్డ నీకు కనకదుర్గమ్మ అభయమిస్తుంది తల్లి, నీ ఇంటికి వస్తానని చెప్పేసి గట్టిగా సంకల్పించుకుని ఉన్నది. కాబట్టి నువ్వు ఆహ్వానించు తల్లి. నీ యొక్క ఇంటికి ఆహ్వానించావంటే నీకు అన్నింటా కూడా అదృష్టం అనేది నీకు కలుగుతుంది తల్లి అని చెప్పేసి ఒక అద్భుతమైనటువంటి ఆ యొక్క సందేశంతో బాబాగారు అయితే మనం వచ్చారు. ఇంకా బాబాగారు ఏం చెప్పబోతున్నారు అనేది ఈ వీడియో పూర్తిగా వింటేనే కానీ మనకు అర్థమవుదండి. మరి బాబాగారు ఇలా మొదలుపెట్టారండి. మరి ఆ కనకదుర్గమ్మ గురించి నువ్వు ఇంటికి రావాలి అంటే ఆ యొక్క అమ్మవారు నిన్ను ఏ విధంగా కరుణిస్తుంది అనేది ఈ ఒక్క చిన్న కథ ద్వారా నువ్వు తెలుసుకోవచ్చు బిడ్డ అని చెప్పేసి అని ఒక కథనైతే మనకు చెప్తూ ఉన్నారండి. మరి ఆ కథ ఏంటి అనేది ఒక్కసారి మనం చూస్తే, మరి ఒక భవానీపురం అనే యొక్క పల్లెటూరులో లక్ష్మయ్య అలాగే దుర్గావతి అనే ఒక పేద కుటుంబం జీవిస్తూ ఉండేది. మరి వారికి ఇద్దరు పిల్లలు. లక్ష్మయ్య కొద్దిపాటి భూమిలో వ్యవసాయం చేసుకుంటూ ఉండేవాడు అనమాట. లక్ష్మయ్యకు పొలం పని తప్ప మరి ఏ పని కూడా అతనికి తెలియదు. ఎంత కష్టపడ్డా సరే జీవనం సాగించడానికి సరిపడేది కాదు. సరిగ్గా తినడానికి కూడా ఏమీ ఉండేది కాదు. ఇంట్లో చాలా ఇబ్బందిగా ఉండేది. మరి దుర్గావతి ప్రతిరోజు కూడా కనకదుర్గమ్మను పూజ చేస్తూ ఉండేది. మరి లక్ష్మయ్య కూడా వారానికి ఒకసారి అమ్మవారి ఆలయానికి వెళ్ళేవాడు. ఒకసారి వారి ఇంటికి ఒక బంధువు అయితే వచ్చాడు. ఆయన లక్ష్మయ్యతో ఇలా అన్నాడు, బావా ఏంటి నీ పరిస్థితి ఇలా అయ్యింది? ఇలా ఉంటే పిల్లల్ని ఎలా పెంచుతావు? మరి వారిని ఎలా చదివిస్తావు? నీ పరిస్థితి చూస్తేనేమో నాకు చాలా బాధగా ఉంది. మరి మీరు ఈ కష్టాల నుంచి బయటపడాలంటే నా దగ్గర ఒక చిన్న ఉపాయం ఉంది, మరి చెప్తా వింటావా అని చెప్పేసి అని అన్నాడు అనమాట.
అది ఏంటంటే, మా ఊర్లో ఒక పాతబడినటువంటి కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయం అయితే ఉంది. మరి ఆ ఆలయం చాలా మహిమాన్వితమైనది. మరి అమ్మవారికి ముడుపు కట్టి ఆలయంలో సమర్పిస్తే ఎలాంటి కోరిక అయినా సరే నెరవేరిపోతుంది బావా అని చెప్పి, ఎంత కష్టాన్నైనా సరే అమ్మవారు బయటపడేస్తుంది. మరి ఆ యొక్క అమ్మవారిని నువ్వు గట్టిగా కొలిచావంటే నీకంతా కూడా అదృష్టమే జరుగుతుందని చెప్పేసి అని మన బాబాగా ఆ బంధువు అయితే చెప్తాడనమాట. మరి అలా చెప్పినప్పుడు ఆ యొక్క బంధువు మాట విని, బాబా నువ్వు మా చెల్లి ఇద్దరూ కలిసి ఒకసారి అమ్మవారిని వెళ్ళి దర్శించుకోండి, మీకు అంతా కూడా మంచి జరుగుతుందని చెప్పేసి వెళ్ళిపోతాడు. అలా కొద్దిసేపు గడిచిన తర్వాత ఆ బంధువు వెళ్ళిపోయిన తర్వాత ఆలోచిస్తూ కూర్చుంటారు వీళ్ళు. సరే, ఇక తెల్లవారితే శుక్రవారం. మరి వీళ్ళిద్దరూ దంపతులు కూడా స్నానం చేసి పూజా గదిలో కూర్చుని, అమ్మా జగన్మాత, నీ చల్లని చూపులతో మాపై దయ చూపి మా కుటుంబాన్ని కరుణించి కాపాడు తల్లి, నీ అనుగ్రహాన్ని చూపు తల్లి, వీలైనంత త్వరలోనే నీ దర్శనానికైతే చేసుకుంటాం తల్లి అని ఎంతో నిష్టగా ప్రార్థించి ఆ యొక్క దంపతులు పసుపు వస్త్రంలో 11 రూపాయలు పసుపు కుంకుమ వేసి ముడుపు కట్టి పూజా గదిలో పెట్టారనమాట. మరి అలా కొన్ని రోజులు గడిచిపోయాక అమ్మవారికి కట్టినటువంటి ముడుపు ఏదైతే ఉందో ఆ యొక్క ముడుపు తీసుకుని బంధువుల ఊర్లో ఉన్నటువంటి కనకదుర్గమ్మ ఆలయానికైతే బయలుదేరారనమాట. అయితే ఆ దూరం అవడం వల్ల 2 రోజుల సమయం అయితే పట్టింది. మరి ఆ విధంగా 2 రోజుల ప్రయాణం చేసి ఆ యొక్క కనకదుర్గమ్మ వారి యొక్క ఆలయం ఆవరణలోకి చేరుకుని ఉన్నారనమాట. మరి ఆ ప్రదేశాన్ని చూసి వారైతే ఆశ్చర్యపోయారు. ఎంత అద్భుతమైనటువంటి ప్రదేశం ఇది, ఎంత రమణీయంగా ఉంది, ఎంత మనోహరంగా ఉంది. మరి ఇలాంటి అద్భుతమైనటువంటి ప్రదేశం నేను ఆ యొక్క మనసు కూడా ఉవ్విళ్ళూరుతుంది అని చెప్పేసి అని చాలా సంతోషపడిపోయారు. మరి వారిరువురు కూడా అలాగే లోపలికి వెళ్ళి చూసినప్పుడు అది పాత గుడి అని చెప్పేసి అనుకున్నారు. కానీ అది చాలా సుందరంగా ఎంతో అందంగా కనిపించింది. అలాగే గుడి గోడలపైనటువంటి పూలు చెక్కినటువంటి శిల్పాలు కూడా చాలా అద్భుతంగా కనిపించాయి. గోపురం ఆ గుడి చుట్టూ కూడా పచ్చని మరి గొప్పదైనటువంటి గోపురం అయితే ఉంది. అలాగే గుడి చుట్టూరు కూడా పచ్చని చెట్లు అయితే మంచిగా ఆనందంగా కనిపిస్తూ ఉన్నాయి. మరి ఎంత అద్భుతంగా ఉంది అంటే, మరి ఆ యొక్క గుడిలోకి వెళ్ళగానే పువ్వులతో చాలా అందంగా అలంకరించబడి ఆ యొక్క అమ్మవారి మూర్తి తేజోవంతముగా ఉండి కన్నుల విందు చేస్తుంది. మరి అలాంటి అద్భుతమైనటువంటి అమ్మవారిని చూడగానే వారి యొక్క మనస్సు భక్తితో పారవశ్యమై వారు స్తోత్రములు చేస్తూ ఎన్నో పూజలు చేస్తూ అక్కడే ఆ యొక్క ముగ్ధ మనోహరమైనటువంటి ఆ యొక్క సౌందర్యాన్ని చూసి ఆశ్చర్యపోతూ చాలా భక్తి శ్రద్ధలతో అమ్మవారిని ప్రార్థించారనమాట. మరి ఆ గుడిలో గజ్జల శబ్దం, గంటల నాదం, అలాగే ధూపం వాసన, అందరూ కూడా చాలా భక్తితో కనకదుర్గమ్మను దర్శించుకుంటూ ఉన్నారనమాట. మరి ఆలయం లోపల ఒక బ్రాహ్మణుడు కనకదుర్గమ్మ అమ్మవారి మహిమల గురించి వివరిస్తూ ఉంటే అందరితో పాటుగా ఈ దంపతులు ఎవరైతే ఉన్నారో వీరు కూడా వెళ్ళి వింటూ ఆనందిస్తారనమాట. ఆ తర్వాత అక్కడి నుంచి బయటకు వచ్చేస్తారు ఆ ముడిపని సమర్పించేసుకుని. మరి లక్ష్మయ్య లీలావతి కూడా భక్తితో నమస్కరించి మనసులో ఉన్న బాధలు అన్నీ కూడా అమ్మవారికి చెప్పుకుని, అమ్మా మేం పేదవాళ్ళం, వ్యవసాయం తప్ప మాకేమీ రాదు, పిల్లలు ఆకలితో ఏడుస్తున్నారు, మేము ఎంత కష్టపడ్డా సరే ఆ యొక్క ఫలితం మాకు లభించడం లేదు, మరి నీ దయ లేకపోతే అలాంటి ఫలితాలు మాకు ఎప్పుడూ ఉండవు తల్లి, కాబట్టి నువ్వు మా మీద ఎప్పుడు కూడా దయచూపు తల్లి, పిల్లలు మంచిగా చదువుకోవాలి, మంచి భవిష్యత్తునైతే కలుగజేయ తల్లి, వారు ఎప్పుడూ కూడా అదృష్టవంతులుగా ఎదగాలి తల్లి, వారు జ్ఞానవంతులుగా ఎదగాలి తల్లి అంటూ కన్నీటితో ఆ యొక్క అమ్మవారిని అయితే వేడుకొని ఆ యొక్క గుడి నుంచి బయలుదేరారనమాట. మరి అక్కడ జరుగుతున్నటువంటి హోమం, ఆ పక్కనే ఒక హోమం చూస్తుందని చెప్పేసి అని హోమం జరుగుతుంటే ఆ హోమం దగ్గరికి వెళ్ళి కూర్చొని వాళ్ళ మొక్కు ఏదైతే ఉందో ఆ మొక్కు తీర్చుకున్నాడు. తీర్చుకుని వాళ్ళ ఊరికైతే వెళ్ళిపోయారు. అలా కొన్ని రోజులైతే గడిచాయి. మరి రోజులు గడిచే కొలది వాళ్ళు ఇంకా దుర్భరమైనటువంటి పేదరికంలోకి కూరుకుపోయారు. మరి ఆ యొక్క ఎవరైతే మన ఈయన ఉన్నారో ఆ దంపతుల్లో ఒకరైతే ఉన్నారో వారు ఏంటంటే ఆ లక్ష్మయ్య వ్యవసాయం చేసుకునే కొద్దిపాటి భూమి కూడా నీటితో నిండిపోయి పంట చేతికి కూడా అందక చాలా అవస్థలు పడుతూ ఉన్నాడు. వర్షంలో తడుచుకుంటూ ఇంటికి వచ్చినటువంటి లక్ష్మయ్య ఇంటి బయట నిలబడి వట్టి చేతులతో లోపలికి వెళ్తే ధైర్యం లేక ఏడుస్తూ ఆ గుమ్మం దగ్గర నిలబడిపోయాడనమాట. అది చూసినటువంటి లీలావతి బయటకు వచ్చి భర్తను లోపలికి రమ్మని పిలిచి బాధపడవద్దని చాలా ఓదార్చి తనను ఆ యొక్క గంజి ఏదో ఉంటే ఆ గంజితో ఆ యొక్క దంపతులు పిల్లలకు ఇచ్చేసి వాళ్ళైతే పస్తులతో పడుకున్నారనమాట. మరి ఇదిలా ఉండగా ఇక ఆ యొక్క లక్ష్మయ్య ఎవరైతే ఉన్నారో ఆ లక్ష్మయ్యకు దేవుని పట్ల నమ్మకం అయితే పోయింది. మరి ఈ విధంగా మనం ఎంత కష్టపడ్డా సరే ఆ యొక్క దేవుడు మనకి కరుణించడం లేదు, అలాగే ఆ యొక్క దేవుడు మనల్ని సహకరించడం లేదు, ఎందుకు ఈ పూజలు అన్నట్టు ఆ యొక్క దిగాలుగా అయిపోయి చాలా బాధపడిపోతాడనమాట. అయితే మరి తెల్లవారితే శుక్రవారం ఆ దసరా ప్రారంభం. మరి దసరా నవరాత్రులు ప్రారంభమైనటువంటి ఆ యొక్క దసరాకు లక్ష్మయ్య భార్య ఎవరైతే ఉన్నదో దుర్గావతి, ఆమె పూజలు చేయడం మొదలుపెట్టిందనమాట. దేవుడు ఎందుకు నువ్వు మన లక్ష్మయ్య ఏమంటాడంటే, ఎందుకు దుర్గావతి నువ్వు పూజలు ఎందుకు చేస్తున్నావు? ఆ దేవుడు మనకి ఏమిచ్చాడు? మనకి ఎలాంటి స్థితిని మనకు తీసుకుని వచ్చాడు చూసావా? మరి ఈ విధంగా ఉన్నప్పుడు మనం పూజలు ఎందుకు చేస్తాము అని చెప్పేసి అని, పూజలు అయితే పూజలు వద్దు గీజులు వద్దు అని చెప్పేసి అని చెప్తాడనమాట. మరి మనం ఎప్పుడు కూడా పేదరికంతోనే మగ్గిపోవాల్సిందేనా? మనం ఎప్పుడు కూడా పేదరికంతోనే చనిపోవాలా? దేవుడు నిజంగా ఉండి ఉంటే మనకి ఈ యొక్క ఆపద అనేది రాదు కదా. అలాగే ఇలాంటి దుర్భరమైనటువంటి దారిద్ర్యం అనేది మనకి పడము కదా అని చెప్పేసి అని ఆ యొక్క భర్త బాధపడుతూ పొలంలోకి అయితే వెళ్ళిపోతాడు. అయితే భర్త ఎన్ని మాటలు అన్నా సరే ఆ దుర్గావతి మాత్రం దేవీ నవరాత్రులను మాత్రం మానకుండా చిన్న చిన్న ఏదో నైవేద్యాలతో, అలాగే చిన్న తనకు ఉన్నటువంటి శక్తి కొలది నైవేద్యాలు పెడుతూ ఆ యొక్క అమ్మవారిని సేవిస్తూ ఉండాలని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకుంది. ఆమెకు ఉన్నా లేకపోయినా సరే నవరాత్రి వ్రతం చెయ్యాలి అని చెప్పేసి అని గట్టిగా సంకల్పించుకుని, అమ్మ అన్నం పెట్టేది నువ్వే తల్లి, నువ్వే కష్టాన్ని ఇస్తే మేము ఎవ్వరు చెప్పుకుంటాము, అయినా సరే నేను నీ యొక్క దేవీ నవరాత్రులు చేస్తాను అని చెప్పి గట్టిగా నిర్ణయించుకుని చేసింది ఆ యొక్క దుర్గావతి. మరి ఆ విధంగా ప్రతిరోజు కూడా దేవీ నవరాత్రులు మొదలుపెట్టి ఆ యొక్క సాయంత్రం ఏదైతే ఉందో ఆ సాయంత్రం నాడు ఒక మట్టి ప్రమిదను తీసుకుని ఆమె ఆ దీపాలు వెలిగించి ఆ యొక్క దీప జ్యోతులో ఆ అమ్మవారిని దర్శించుకుంటూ ఆనందంగా ఒక అద్భుతమైనటువంటి గొప్పదైనటువంటి భావనకు లోనై ఆమె ఒక తన యొక్క మనసులో ఉన్నటువంటి బాధను వెళ్ళగక్కుతూ, అమ్మా నన్ను క్షమించు తల్లి, నేను ఎందైనా అపరాధములు చేసి ఉంటే మన్నించు తల్లి, నాకు ఎటువంటి బాధ తప్పించి నాకు వేరే ఏమి లేదు తల్లి, నిన్ను నేను ఆక్షేపించవలసిన కారణం కూడా నీకు తెలుసు కదా తల్లి, మా యొక్క కటిక పేదరికం నుంచి నన్ను బయటపడేసే తల్లి, నీకు నీ యొక్క గుడికి వచ్చి నిన్ను మొక్కుకుంటాం తల్లి అని చెప్పేసి అని ఆమె గట్టిగా ఏడుపుతో ప్రార్థించింది అనమాట. మరి ఆ విధంగా దేవుడి దగ్గర పెట్టినటువంటి ఏదైనా సరే వాళ్ళ దగ్గర ఏదైతే ఉందో దానిని దేవుడి దగ్గర పెట్టి నైవేద్యంగా ఆ నైవేద్యాన్ని స్వీకరించి చాలా ఆనందంగా ఆ యొక్క దేవీ నవరాత్రులు అనేది తను చేసుకుంటూ ఉందన్నమాట. తన దగ్గర ఉన్నదే పెట్టుతూ ఆ దేవుడికి ప్రీతిగా వడ్డించి ఎంతో ఆనందంగా తిను తల్లి తిను తల్లి అని చెప్పేసి అని తను ఎప్పుడూ కూడా కొసరి కొసరి వడ్డించి పెడుతూ ఉండేదన్నమాట. మరి ఆ విధంగా తనకున్న దానిలో ఒక తమలపాకులను తీసుకుని రోజు కూడా నైవేద్యంగా పెట్టి, ఆ యొక్క తమలపాకులు తప్ప నేనేమి ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నానమ్మా అని చెప్పేసి అని, నన్ను మన్నించు తల్లి అని చెప్పేసి అని గట్టిగా ప్రార్థించింది. మరి ఆ విధంగా నవరాత్రులన్నీ కూడా చాలా మంచిగా ఉపవాసాలు కూడా చేసి రాత్రిపూట కేవలం పాలు మాత్రమే తాగేదనమాట. ఇక ఆఖరి రోజు దసరా పండుగ అయితే రానే వచ్చింది. మరి కనకదుర్గమ్మ అమ్మవారికి నైవేద్యం పెట్టాలని చెప్పేసి అని చూస్తే వారి దగ్గర డబ్బు లేక చాలా బాధపడి మరి మన దుర్గావతి పొలంకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి చెరుకును, అలాగే సంపంగి పువ్వులు, అలాగే అక్కడ దొరికేటువంటి కొన్ని కొన్ని రకాల ఫలాలు అన్నీ కూడా తీసుకుని, అలా గులాబీలు అన్నీ కూడా సేకరించి అవన్నీ కూడా తీసుకుని వచ్చి తీసుకువస్తూ ఉండగా దారిలో ఒక చెరువులో కమలాలు కనిపించాయి. ఆ యొక్క కమలాలను చూసి వాటిని కూడా అమ్మేసి ఆమె ఒక 10 రూపాయలు సంపాదించుకున్నది. ఆ యొక్క 10 రూపాయలు కూడా ఆ యొక్క దేవునికి నివేదించడానికి, అలాగే దేవుడికి సంబంధించినటువంటి వస్తువులు కొనడానికే ఆ యొక్క ఖర్చు అయితే చేసింది. మరి ఆ విధంగా ఆ అమ్మవారిని ధ్యానిస్తూ నిత్యము కూడా ఒక అద్భుతమైనటువంటి ఉపాసనతో ఆ యొక్క నవరాత్రులు అన్నీ కూడా పూర్తి చేసి చివరికి ఆ యొక్క ఇంటిని మంచిగా ఆవు పేడతో అద్దుకుని మరి కనకదుర్గమ్మ అమ్మవారి ఫోటోని పీట మీద ఉంచి తామర పువ్వులతో రకరకాల పువ్వులతో అలంకరించి చెరుకును అమ్మవారి పక్కన నిలబెట్టి జామ పండ్లను పాలను నైవేద్యంగా పెట్టిందనమాట. మరి తన కూతురు కాళ్లకు చక్కగా పసుపు రాసి బొట్టు పెట్టి పూజ దగ్గర కూర్చోబెట్టింది. ఆ తర్వాత దుర్గా అష్టోత్తర శతనామావళి అలాగే శ్రీ లలితా సహస్రనామాలు పారాయణం చేయడం మొదలుపెట్టింది. మరి మహాలక్ష్మి అష్టం చదివిందనమాట. ఆ రోజు సాయంత్రం జమ్మి చెట్టు దగ్గరకు వెళ్ళి చక్కగా ముగ్గు వేసి దీపం వెలిగించింది. మన లక్ష్మయ్య కూడా వచ్చి ఆ యొక్క జమ్మి చెట్టుకు పూజ చేసి నమస్కరిస్తాడు. అందరూ కూడా ఇంటికి తిరిగి వచ్చారు. అలాగే కూతురు లోపలికి వెళ్ళి అమ్మా అమ్మా అంటూ గట్టిగా పిలిచిందనమాట. అప్పుడు దుర్గావతి చాలా కంగారుగా లోపలికి వెళ్ళి ఏమైందమ్మా అని అడిగింది. అమ్మా అటు చూడు, నువ్వు కనకదుర్గమ్మకు ఎరుపు రంగు మట్టి గాజులు కదా పెట్టావు, మరి అదేంటమ్మా అవి మెరుస్తున్నాయి అంటుంది. అప్పుడు దుర్గావతి అమ్మవారి దగ్గర ఫోటో దగ్గరికి వెళ్ళి నేను పెట్టింది మట్టి కాస్తులు కదా, మరి అవి ఎందుకు ఇలాగా బంగారు గాజులుగా ఎలా మారాయి, ఏంటబ్బా ఈ చిత్రం అని చెప్పేసి అని అనుకుంటారనమాట. దుర్గావతి అలాగే మన లక్ష్మయ్య ఆశ్చర్యపోతారు. నేను పెట్టింది మట్టి గాజులే కదా, మరి బంగారు గాజులు ఎక్కడి నుంచి వచ్చాయి అబ్బా, ఇదంతా కూడా కనకదుర్గమ్మ అమ్మవారి మహిమే అనుకుంటూ అలా ఉండగా బయట ఒక ముసలావిడ, అమ్మా ఏదైనా తినడానికి పెట్టవలసి ఉంటే పెట్టమ్మా అంటూ అడుగుతుందనమాట. దుర్గావతి లోపలికి వెళ్ళి చూస్తే గిన్నెలన్నీ కూడా ఖాళీగా ఉంటాయి. గెంజి మాత్రమే ఉంటే అది కూడా ముందు రోజునటువంటి పులిసిన గెంజి అనమాట. మరి ఆ గెంజిని అడుగుతుంది అనమాట, అమ్మా నా దగ్గర తినడానికి ఏంటో ఏమీ లేవు తల్లి, అన్నీ నిండుకున్నాయి, నా దగ్గర మాత్రం నిన్నటి రోజునటువంటి ఉన్న గెంజి ఏవైతే ఉంది అని చెప్పేసానంటే, నాకేం పర్వాలేదమ్మా, మరి నాకు ఆ పులిసిన గెంజి అంటే నాకు చాలా ఇష్టం, నాకు తీసుకోండి, నేను తీసుకుంటాను, నాకు ఇవ్వు అని చెప్పేసి అని అమ్మవారు అంటూ ఉంటుంది అనమాట. అమ్మవారు మన ఒక ఆడవారి రూపంలో ఉన్నటువంటి అమ్మవారు అంటూ ఉంటారనమాట. మరి సరే అని చెప్పేసి అని అమ్మవారు నా గంజి తాగేసి చాలా చాలా బాగుంది తల్లి, మరి ఇంత అద్భుతమైనటువంటి ఈ గంజి నాకు చాలా బాగా ఇచ్చావని చెప్పేసి అని అంటుంది అనమాట. అప్పుడు ఈ లోపల ఏంటంటే మన ముసలామె ఇలా అడుగుతారనమాట, అదేంటమ్మా ఇంట్లో నుంచి అంత గుమగుమలాడే వంటకాలు బయటికి వాసన వస్తుంటే మీరు నాకు ఏమీ లేవు అని చెప్పేసి అని ఇవి పెడుతున్నారు ఏంటమ్మా అని చెప్పేసి అని అడుగుతుంది అనమాట ఆ ముసలామె. అప్పుడు ఈవిడ ఏమంటుంది అంటే దుర్గావతి, అవునా లేదే నా ఇంట్లో ఏమి లేవు కదా అని చెప్పేసి అంటే, మరి ఇంట్లోంచి ఏంటమ్మా వాసన వస్తుందని చెప్పేసి అంటే అప్పుడు దుర్గావతి లోపలికి వెళ్తుందనమాట. ఆ విధంగా లోపలికి వెళ్ళి చూస్తేలోకి పంచభక్ష ప్రమాణాలు అన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయన్నమాట. మరి అమ్మవారి దయ వల్ల ఇది జరిగింది. అసలు నా ఇంట్లో ఎటువంటి లోపల మాత్రం ఒక అద్భుతమైనటువంటి ఆ సన్నివేశం చూసి తను ఆశ్చర్యపోయి తన భర్తను పిలిచి, అయ్యా చూసారా, ఇది మన అమ్మవారు మనకు ఇవన్నీ కూడా సమర్పించారు అని చెప్పేసి అని ఆ బయటకు గమ్మున హుటాహుటిన పరిగెట్టుకుని వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి చూడగా తీరజుత్తులోకి అక్కడ అమ్మ లేరు, అదృశ్యమయ్యారు. అప్పుడు అనుకుంటారనమాట, ఆహా మన కోసం వచ్చిన దుర్గమ్మ తల్లి, ఆమెను మనం ఎంతో నిష్టగా తీసుకురావాల్సిన కానీ లోపల తీసుకురాలేకపోయాను అని చెప్పేసి అని బాధపడుతూ ఉంటే అప్పుడు ఆ యొక్క అమ్మవారు కల్లో కనిపించి, తల్లి నువ్వు బాధపడకు, నేను నీకు అదృష్టాన్ని కలగజేస్తాను, నువ్వు ఇంటిలో ఎప్పుడు కూడా లేదు అనే ఇది రాకుండా అన్నింట కూడా నీకు ఒక ఉన్నతమైనటువంటి జీవితాన్ని అయితే కల్పిస్తాను. మరి నన్ను నమ్ము తల్లి, నేను నీకు పూర్తి నమ్మకంతో చెప్తూ ఉన్నాను. నేను నీకు ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను ఉన్నత శిఖరాలకైతే తీసుకుని వెళ్తాను. నీ యొక్క ఆర్థిక బాధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సమసిపోయేలా చేస్తాను. అలాగే నీకు ఎటువంటి రుగ్మతలు, శారీరక రుగ్మతలు ఉన్నా సరే అవన్నీ కూడా పటాపంచలు చేసి నీకు మంచి ఆరోగ్యాన్ని అయితే ప్రసాదిస్తాను అంటూ బాబాగారు ఒక అద్భుతమైనటువంటి కథ ద్వారా మనకు ఆ యొక్క ఓర్పు ఉండాలి. అలాగే మన ఎవరైతే మనం ఏదైనా పనిచేస్తున్నామంటే డెడికేషన్ అనేది ఏ విధంగా ఉండాలి అనేది బాబాగారు యొక్క కథ ద్వారా మనకు పూర్తిగా వివరించారండి. మరి ఈ విధంగా బాబాగారు అద్భుతమైనటువంటి సందేశాన్ని అందించి మనందరినీ కూడా ఉద్ధరించాలని ఒక ఉద్దేశంతో బాబాగారు అయితే మనకి ఇలాంటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని కనకదుర్గమ్మ వారి రూపంలో తీసుకుని వచ్చారు. మరి ఈ యొక్క కథ మీ అందరికీ కూడా బాగా నచ్చిందని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. మరి ఈ కథ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోకండి. మరి రేపటి రోజున మరి యొక్క వీడియోతో మరలా మీ ముందుకైతే వస్తాను. అప్పటి వరకు సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. Thank you for watching.